Hi hello welcome back to my channel. నేను మీ చేత్నాని. ఎంతో టేస్టీగా పబ్బిళ్ళని ఎలా చేసుకోవాలో చూసేద్దామా. ఒకటిన్నర కిలో బియ్యం తీసుకున్నానండి. నీట్గా శుభ్రంగా కడిగేసి నానబెట్టేశాను. ఒక ఫోర్ అవర్స్ అయితే నానబెట్టేశాను. నానిన తర్వాత వాటర్ అన్నీ కూడా డ్రైన్ చేసేసేయాలి. బాగా వాటర్ లేకుండా వాటర్ లేకుండా డ్రై చేసేసి మనం ఇప్పుడు మిక్సీ అయితే పట్టుకోవాలి. మిక్సీ అయినా పట్టచ్చు, లేకపోతే ఎక్కడైనా మనకు దగ్గరలో మిషన్ ఆడిచ్చే మిషన్ ఉంటే కన్నా పౌడర్ ఆడిచ్చే మిషన్ అక్కడికి కూడా తీసుకెళ్ళచ్చు. ఇలా ఒక ఫైవ్ మినిట్స్ పక్కన పెట్టేసేయాలి. మనం ఒక హాఫ్ అన్ అవర్ ముందు పెసరపప్పును కూడా ఒక ఫోర్ టేబుల్ స్పూన్ పెసరపప్పును నానబెట్టుకునేసేయాలన్నమాట. మనం ఈ పబ్బిళ్ళల్లో వేసి కలపడానికి మనకు బాగుంటుందన్నమాట టేస్ట్ వైజ్. అందుకని ఈ పెసరపప్పును కూడా నానబెట్టి వేసుకోవాలి. అలాగే ఒక కప్పు పల్లీలను దూరగా వేయించి ఇలా పౌడర్ లాగా చేసుకోవాలి. ఇలా పౌడర్ లాగా చేసుకున్న తర్వాత ఎండు మిరపకాయలను ఒక పది ఎండు మిరపకాయలను కూడా నేను మిక్సీలో వేసుకొని చిల్లీ ఫ్లేక్స్ లాగా అయితే చేసుకున్నాను. ఇంకా మనకు కొద్దిగా స్పైసీ కావాలనుకున్న వాళ్ళు ఇప్పుడు నేను చూపించిన విధంగా చేస్తే ఇంకా బాగుంటుందన్నమాట. ఒక పది పచ్చిమిరపకాయలు అలాగే అల్లం కూడా వేస్తే టేస్ట్ వైజు ఘాటుగా కారంగా స్పైసీగా చాలా బాగుంటాయండి. ఇంట్లో చేసుకుంటే చాలా బాగా వస్తాయి అన్నమాట. ఇలా నేను చూపించిన విధంగా ఇలా మిక్సీ చేసుకున్న తర్వాత ఒక గిన్నె తీసుకొని ఆ గిన్నెలో ఒక పది కప్పుల నేను ఏదైతే బియ్యం పిండి ఆడిచ్చానో ఆ బియ్యం పిండిని వేసేసాను అనమాట. ఇలా ఒక పది కప్పులు వేసిన తర్వాత దానిలోనే నేను ఏదైతే వేయించి పొడి కట్టుకున్న పల్లీల పౌడర్ని కూడా వేసేసాను. వేసేసి వన్ మినిట్ పాటు కలిపేసాను. దానిలోనే ఇంకా నేను నానబెట్టిన పెసరపప్పును కూడా వేసాను అనమాట. ఈ పెసరపప్పు ప్లేస్లో మీరు శనగబ్యాలను కూడా నానబెట్టి వేసుకోవచ్చు. ఇక్కడ పెసరపప్పు వేస్తే బాగుంటుందని పెసరపప్పు వేసాను, శనగబ్యాలను కూడా వేయచ్చు. అదేవిధంగా ఇంకా చిల్లీ ఫ్లేక్స్ ఏదైతే పెట్టి పెట్టుకున్నా అది కూడా వేసేసాను. టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ని వేసాను. పచ్చిమిరపకాయ పేస్ట్ని కూడా వేసేసి మనం అన్నీ కూడా నేను బాగా కలిపేసాను అనమాట. అలా చేత్తోనే వాటర్ లేకుండా కలుపుకోవాలి. దాంట్లోనే మనం బటర్ని హండ్రెడ్ గ్రామ్స్ అయితే యూస్ చేశానండి. ఆ బటర్ని కూడా మనం వేసి కలుపుకోవాలి. ఈ బటర్ ప్లేస్లో మనము నూనెను కాంచేసి చల్ల చేసిన తర్వాత దాన్ని కూడా కలపచ్చు. లేకపోతే డాల్డా అయినా తీసుకోవచ్చు, లేకపోతే నెయ్యి అయినా వాడచ్చు అనమాట. ఏదైనా తీసుకోవచ్చు, బటర్ అనే ఏం లేదండి, బటర్ ఆప్షనల్ అనమాట. ఇంట్లో ఏది అవైలబుల్ ఉంటే అది కూడా వేసుకోవచ్చు. కాకపోతే బటర్ వేస్తే కొద్దిగా టేస్ట్ అని బటర్ వేసాను అంతే. అదేవిధంగా సన్నగా తరిగి పెట్టుకున్న కరివేపాకును కూడా యాడ్ చేశాను. కరివేపాకు ఫ్లేవర్ తెలుస్తూ ఉంటుంది, చాలా బాగుంటుంది అనమాట మధ్య మధ్యలో. అలాగే రెండు టేబుల్ స్పూన్ జీలకర్రను కూడా వేసుకొని ఇలా ఒక ఫైవ్ మినిట్స్ అయితే కలుపుకోవాలి. ఇలా కలిపిన తర్వాత మనం ఇప్పుడు చపాతీ ముద్దలా అయితే చేసుకోవాలి. దానికి మనం గోరువెచ్చని నీళ్ళు అయితే యూస్ చేయాలి, చల్ల నీళ్ళు అయితే యూస్ చేయకూడదు. అలా కొద్ది కొద్దిగా కలుపుకోవాలి. మనం ఎంత పిండి తీసుకుంటే అంత పిండి కూడా ఒకేసారి కలుపుకోకూడదండి. కొద్ది కొద్దిగా తడి చేసుకుంటూ ఇలా కొద్ది కొద్దిగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మనం చిన్న చిన్న బాల్స్ని అయితే చేసి పెట్టుకోవాలి. ఇలా చేసి పెట్టుకునే దాన్ని పబ్బిళ్ళల్లా చేసుకోవాలి కదండి. పబ్బిళ్ళల్లా చేసుకోవాలంటే పూరి ప్రెస్సర్ ఉంటుందన్నమాట, పర్ఫెక్ట్ షేప్ రావడానికి. ఒకవేళ మీ దగ్గర పూరీ ప్రెస్సర్ లేకపోతే ఇలా నేను చూపించిన విధంగా ట్రై చేయండి. ఇలా కూడా చాలా బాగా వస్తాయి అన్నమాట. ఇలా ఒక కవర్ పైన మనం ఏదైతే చేసామో పబ్బిళ్ళకి బాల్ లాగా దాన్ని పెట్టేసి ఇలా మనం ఏదైనా ఫ్లాట్ సర్ఫేస్ ఉంటే మన దగ్గర దాంతో ప్రెస్ చేసుకుంటే ఇలా పబ్బిళ్ళ షేప్లోనే వస్తాయన్నమాట. మనకి ఎంత సైజ్ షేప్ కావాలంటే అలా వస్తుంది. చిన్నగా కావాలంటే చిన్నగా చేసుకోండి, కొద్దిగా పెద్దది కావాలంటే ఆ బాల్ షేప్ కొంచెం పెంచుకుంటే చాలండి, పెద్దగా వస్తాయి, చిన్నగా వస్తాయి అన్నమాట. ఇలా అన్నీ కూడా నేను దీంతోనే చేశాను, ఫ్లాట్ సర్ఫేస్ దాంట్లోనే నేను చూపించిన విధంగా చాలా బాగా వచ్చాయన్నమాట పబ్బిళ్ళలు. ఇలా అన్నీ కూడా చేసి పెట్టుకున్న తర్వాత మనం డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసేసి కూడా మనం మంచిగా ఆయిల్లో అయితే ఫ్రై చేసుకోవాలి. మనం మధ్య మధ్యలో కలుపుతూ అయితే ఫ్రై చేసుకోవాలండి, లేకపోతే మాడిపోయే ఛాన్స్ ఉంటుందన్నమాట. ఇలా మధ్య మధ్యలో చూస్తూ అయిందా లేదా అనేది చూసుకోవాలన్నమాట, గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు. మీ ఊర్లో మీరు ఏ పేరు పిలుస్తారో కామెంట్ చేయండి. మా అమ్మ వాళ్ళ ఊర్లో అయితే నిప్పట్లు అంటారు, మా అత్తమ్మ వాళ్ళ ఊర్లో పబ్బిళ్ళలు అంటారు, మా ఫ్రెండ్స్ అయితే చెక్కలు అంటారు. మీ ఊర్లో మీరు ఏ పేరు పిలుస్తారో కామెంట్ అయితే చేయండి, నేను తెలుసుకుంటాను. ఫైనల్గా అయితే పబ్బిళ్ళలు అయితే రెడీ అయిపోయాయండి. ఎంతో టేస్టీగా కరకరలాడుతూ స్పైసీగా చాలా బాగా వచ్చాయన్నమాట. తప్పకుండా ట్రై చేయండి, నేను చూపించిన విధంగా చాలా టేస్ట్గా వస్తాయన్నమాట. అదేవిధంగా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.